Praise the Lord. ఈ రోజు దేవుని వాక్యము రక్షించుటకు సమర్థుడు. దానియేలు గ్రంథము మూడవ అధ్యాయము పదిహేడవ వచనము. మేము సేవించుచున్న దేవుడు మండుచున్న వేడిమి గల ఈ అగ్నిగుండములో నుండి మమ్మును తప్పించి రక్షించుటకు సమర్థుడు. దేవుని బిడ్డల జీవితంలో వారికి ఎదురుగా భయంకరమైన అగ్నిగుండం ఉండగా ఈ లోకాధికారి వారిని వాడికి లోబడమని, లేనిచో వారిని అగ్నిగుండంలో త్రోసివేసెదనని వారిని హెచ్చరించెను. అయినను వారికి ఎదురుగా ఉన్న అగ్నిగుండం చూసి భయపడక, సమస్యలకు తలవంచక, తాము సేవిస్తున్న దేవుడు తమను రక్షించుటకు సమర్థుడని విశ్వాసంతో నిలబడ్డారు. ఈరోజు అదే దేవుడు మనలను కూడా తప్పించి రక్షించుటకు సమర్థుడై ఉన్నాడు. ప్రార్థన. ప్రభువైన యేసు, మా జీవితంలో ప్రతి సమస్యల నుండి మమ్మును తప్పించి రక్షించుటకు సమర్థుడవని విశ్వసించి ముందుకు సాగే కృపను మాకు దయచేయమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి. ఆమేన్.